పరవాడ మండలం పరవాడ ఎమ్మార్వో ఆఫీస్ జంక్షన్లో తుక్కు దుకాణాల్లో ఫార్మా పరిశ్రమలకు చెందిన వ్యర్థ రసాయనిక డ్రమ్ములను క్లీన్ చేస్తున్న సందర్భంలో తీవ్ర అస్వస్థతకు గురై బుచ్చయ్యపేట మండలం నీలకంఠాపురం గ్రామానికి చెందిన పడాల అరుణాథ్ ఇరవై నాలుగు సంవత్సరాలు బుధవారం తెల్లవారుజామున మృతి చెందారు. దీనిపై సమగ్ర విచారణ చేసి ఫార్మా డ్రమ్ములను తుక్కు దుకాణానికి సరఫరా చేస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. సంఘటన స్థలాన్ని బుధవారం గనిశెట్టి పరిశీలించారు. యాజమాన్యాలు నిబంధనలు ఉల్లంఘించి సరఫరా చేయడం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, మృతుడి కుటుంబానికి ఏ ఫార్మా యాజమాన్యం అయితే తుక్కు దుకాణానికి డ్రమ్ములు సరఫరా చేసిందో ఆ యాజమాన్యం చెల్లించాలని గనిశెట్టి డిమాండ్ చేశారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఇలాంటి వ్యవహారాలపై కఠినంగా వ్యవహరించాలని గనిశెట్టి డిమాండ్ చేశారు.
తీసుకొచ్చి ఇక్కడ అన్అఫీషియల్ గా, అంటే ఏ విధమైన అనుమతులు లేకుండా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతి కానీ, లేకపోతే ఆ వర్క్ సంబంధించినటువంటి పర్మిట్స్ కానీ, ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలకి ఉల్లంఘించి ఇక్కడ ఈ నడుపుతున్నారు ఈ షాపులు. ఈ నడపడమే కాదు, ఫార్మా వ్యర్థ రసాయనాలకు సంబంధించినటువంటి కానీ, ఫార్మా వ్యర్థ ఏ అయితే రసాయనాలు సంబంధించినటువంటి డ్రమ్ములు ఉన్నాయో అవి ఏ విధంగా కూడా బయట ఆరు బయటికి తీసుకురావడానికి నిబంధనలకు విరుద్ధం. ఆ డ్రమ్ముల్ని కట్ చేసి శుద్ధి చేసిన తర్వాత మాత్రమే ఎవరికైనా అమ్మవలసి ఉంది. అది ఇంకా మండే గుణం, ఇంకా ప్రమాదకరమైనటువంటివి అయితే ఖచ్చితంగా రామ్కీకి తరలించాలి. వ్యర్థ రసాయనాలు కానీ, వ్యర్థ ఘన వ్యర్థ పదార్థాలను కానీ ఖచ్చితంగా రామ్కీ సిటిపి లేదా రామ్కీ ల్యాండ్ ఫీల్డ్కి పంపించాలి. కానీ వాటి నిబంధనలు ఉల్లంఘించి ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం వల్ల బుచ్చిపేట మండలానికి చెందినటువంటి నీలకంఠాపురం గ్రామానికి చెందినటువంటి పరా పడాల అరుణాథ్ అనేటువంటి కార్మికుడు ఇక్కడ ఈ లిక్విడ్స్ క్లీన్ చేస్తున్న సందర్భంలో, డ్రమ్ క్లీన్ చేస్తున్న సందర్భంలో రాత్రి చనిపోయాడు. ఈ విధంగా మృతి చెందడానికి కారణం నిబంధనలు ఉల్లంఘించి నడుపుతున్నటువంటి షాప్ యాజమాన్యాలు. మరోవైపు ఆ ఫార్మా కంపెనీ ఏదైతే అచ్యుతాపురం నుండి వీటికి సరఫరా చేస్తున్నటువంటి ఆయా ఫార్మా కంపెనీల యొక్క నేరంగా పరిగణించాలి. ఆ ఫార్మా కంపెనీల మీద, ఈ దుకాణం నడుపుతున్నటువంటి యజమాని మీద, తుక్కు దుకాణం యజమాని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిఐటి అనకాపల్లి జిల్లా కమిటీ ఆ డిమాండ్ చేయడమే కాదు, ఆ కార్మికుని యొక్క కుటుంబానికి నష్టపరిహారం కూడా ఈ యాజమాన్యమే చెల్లించాలి. అలాగే వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడంతో పాటు వీళ్ళని ప్రాసిక్యూట్ చేసి భవిష్యత్తులో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి యాజమాన్యం మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి సిఐటి అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.
ఏదైతే తుక్కు దుకాణ యజమానులు ఉన్నారో ఒక అనుమతి పీసీబీ తీసుకొని వందలాది షాపులు ఈ ప్రాంతంలో నడుస్తున్నాయి. ఒకటి రెండు షాపులకి అనుమతులు ఇవ్వడం, దాని పేరుతో ఈ షాపులు నడిపి ఈ ఫార్మా కంపెనీల నుండి ఘన వ్యర్థ రసాయనాలకు సంబంధించినటువంటి ఈ తుక్కు దుకాణానికి ఈ డ్రమ్ములు తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతోటి ప్రజల జీవితాలతో ఈ యాజమాన్యాలు చెలగాటమాడుతున్న ఫార్మా పరిశ్రమ క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఆ ఫార్మా పరిశ్రమ నుండి కోటి రూపాయల నష్టపరిహారం ఈ రోజు చనిపోయినటువంటి నీలకంఠరావుకి, పడాల నీలకంఠరావుకి అందజేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీని మీద ప్రజా ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ యాజమాన్యాల మీద అప్పటికైనా pollution control board, police, revenue అధికారులు దాడులు నిర్వహించి క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నాం.